ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ పద్మ వీరపనేని, భారతీయ జనతా పార్టీ జాతీయ mahila morcha కార్యవర్గ సభ్యురాలిని. ఈరోజు ఇక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి శ్రీ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ mahila morcha, తెలంగాణ మహిళా సమాజం తరఫున కొట్లాడటానికి ఈ ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాము. మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు అనేక వాగ్దానాలు, నోరు పట్టనని వాగ్దానాలు చెప్పారు, కళ్ళబొల్లి మాటలు. ఆ రోజే భారతీయ జనతా పార్టీ క్వశ్చన్ చేసింది, మీరు అలవికాని వాగ్దానాలు ఇస్తున్నారు, వీటి అమలుకి ఎట్లా మీరు ప్లాన్ చేస్తారు, దానికి ఉన్న బడ్జెటరీ కన్స్ట్రెయింట్స్ మీకు తెలుసు కదా, ఖజానా ఖాళీ అయింది కదా అంటే, ఆ రోజున రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మా మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రతి అంశాన్ని మేము ఇమీడియట్గా అమలు చేస్తాము, అందరికీ ఇస్తాము, వాగ్దానాలు ఏవీ తప్పము అంటూ ఆరు గ్యారంటీలు ప్రకటించారు. ఆరు గ్యారంటీలు మీ అందరికీ తెలుసు. ఫ్రీ బస్సు, అట్లాగే మహిళలకు రెండు వేల ఐదు వందలు, స్కూటీలు, కళ్యాణ లక్ష్మికి తులం బంగారము ప్లస్ లక్ష రూపాయలు, ఇట్లా అనేక వాగ్దానాలు చేశారు. ఇవే కాకుండా మహిళలకు ఉపయోగపడే ఉపయోగపడే అనేక రకాలైన వాగ్దానాలు కూడా చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, రైతులకి రుణమాఫీ. మనకు తెలుసు తెలంగాణలో అనేక మంది మహిళా రైతులు కూడా ఉన్నారు. అదే కాకుండా గ్రూపుల్లో ఉన్న మహిళలకి పది లక్షల వరకు రుణమా ఇది అన్నారు, కొత్త రుణాలు ఇస్తాం మూడు లక్షల వరకు అన్నారు. ఇట్లా అనేక విధాలైన వికలాంగులకి, I mean దివ్యాంగులకి, అట్లాగే డయాలసిస్ పేషెంట్లకి, వృద్ధ వృద్ధాప్యంలో ఉన్న వారికి పింఛన్లు అంటూ ఇలాగ అనేక విషయాల మీద ఆయన వాగ్దానాలు చేశారు. ప్రజలు ఎవరూ డిమాండ్ చేయలేదండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విధానం కింద వాళ్ళ మేనిఫెస్టోలో ఇవన్నీ ప్రకటించడం జరిగింది. ప్రకటించడమే కాకుండా ఇది మా బైబిల్, ఖురాన్, భగవద్గీత, మేము తప్పకుండా వీటిని అమలు చేస్తాము అని చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అయితే ఒక మెట్టు ముందుకెళ్ళి ఇంకా నాకు తెలంగాణ గురించి కూలంకషంగా అవగాహన ఉంది, తెలంగాణలో ఎలా ఇన్కమ్ పెంచాలో నాకు తెలుసు, రియల్ ఎస్టేట్ రంగం మీద నాకు చాలా బాగా తెలుసు, వనరులు ఎలా ఉపయోగించుకోవాలో తెలుసు, నేను దీని మీద స్టడీ చేశాను, అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళి నేను ఇవన్నీ సాధిస్తానన్నారు. ఒకే ఒక్క వాగ్దానం, ఫ్రీ బస్సు ప్రయాణం మహిళలకు, అదొక్కటే చేశారు. అది కూడా ఏంటి, రసాభాసగా మిగిల్చారు. ఇష్టం వచ్చినట్టుగా బస్సుల సంఖ్య పెంచకుండా ఉన్న బస్సుల్ని తగ్గించి మహిళల్ని ఫ్రీ అంటూ చేస్తే డెఫినెట్గా మహిళలు ఫ్రీ వచ్చినప్పుడు అవకాశాన్ని వినియోగించుకుంటారు, తప్పులేదు, వాళ్ళకి ఇచ్చిన వాగ్దానం అది. కానీ ఆ క్రమంలో మగవారికి ఇబ్బంది జరిగింది, ఆటో వాళ్ళ పొట్ట మీద ఇదైంది, అది మనందరికీ తెలుసు. అప్పుడు ఆటో వాళ్ళు రోడ్డు ఎక్కారు, తర్వాత వాళ్ళని పిలిచి సముదాయించారు. బట్ ఈ రోజు కూడా మనకు అది కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవ్వలేదన్న విషయం చాలా స్పష్టంగా అర్థమైంది. మిగతా వాగ్దానాలు ఏవి కూడా డేట్స్ మార్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇదే కాకుండా మహిళలు అనేక మంది ఇవాళ చదువుకొని ఖాళీగా ఉన్నారు, ఉద్యోగాలు లేకుండా. ఎప్పుడు ప్రకటనలు రిలీజ్ అవుతాయి, ఎప్పుడు పరి ప్రవేశ పరీక్షలు ఉంటాయా, ఎప్పుడు రాద్దామని ఈగర్గా ఉన్నారు. మీరు చూస్తూనే ఉన్నారు, కనీసం ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ బిల్డింగ్ ముందుకి వెళ్ళి ధర్నా చేయలేని పరిస్థితి, వాళ్ళ నిరసన తెలపలేని పరిస్థితి. అక్కడ ముళ్ళ కంచెలు వేయటమే కాకుండా ఆ పోలీసుల్ని మోహరించి వచ్చిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి జైళ్లలో పడేయటం ఇదా? దీనికోసం ఆ రేవంత్ రెడ్డి గారిని ఎలక్ట్ చేసుకున్నారు. ఈయన చెప్పిన కళ్ళబొల్లి వాగ్దానాలు ఎందుకు నమ్మారు ప్రజలు? ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి మించి ఏదో చేయబోతున్నాడు, ఈయన ఏదో చేస్తాడు అన్న దీంట్లో మాట్లా చేశారు. ఇవాళ నిరుద్యోగుల్ని, మహిళల్ని, వృద్ధుల్ని, రైతుల్ని, డ్వాక్రా మహిళల్ని అందరినీ వంచాడు ఈయన. ఏదైనా ఒక్క రంగం సరిగ్గా ఉందా? నేను ఉక్కు పాదం మీద ఆల్కహాల్, డ్రగ్స్ నేను తెలంగాణ సమాజం నుంచి దూరం చేస్తా అన్నాడు. ఇవాళ పరిస్థితి ఏంటి? ఆల్కహాల్ మీద ఏమైనా చేంజ్ అయిందా? ఈయన ఒక మాట, వీళ్ళ మంత్రులు ఒక మాట మాట్లాడతారు. ఆల్కహాల్ పాలసీ ఏంటనేది ఆయనకి క్లారిటీయే లేదు. అలాగే డ్రగ్స్, ఏ రోజు మీరు చూస్తూనే ఉన్నారు, డ్రగ్స్ ఎక్కడో చోట పట్టుబట్టం.
అంటే ప్రజల్లో విశ్వాసం ధీరే ధీరే
ఆ ఆ డ్రగ్స్ ఆల్కహాల్ మత్తులో జరిగే లైంగిక నేరాలు, పిల్లల వయసు, వావి వరుసలు ఏమీ లేకుండా ప్రతి నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. ఎన్ని లైంగిక నేరాలు జరుగుతున్నా కూడా ఉక్కు మా ఉక్కుపాదం అనేది లేదు. కనీసం దళితుల మీద, బ్యాక్వర్డ్ వాళ్ళ మీద చేస్తే మంత్రులు ముందుకొచ్చి మాట్లాడలేని పరిస్థితి ఉంది వాళ్ళ.
ప్రజల్లో విశ్వాసం ఉందనుకుంటున్నారా? కాంగ్రెస్ ప్రభుత్వంపై కోల్పోతున్నారా?
విశ్వాసం సన్నగిల్లిందండి. విశ్వాసం అనేది ఫస్ట్ నెలలోనే అర్థమైంది. ఏదో అంటారు కదా, కాళ్ళు కడుక్కునే దగ్గరే కాపురం చేసే చందం తెలుస్తుంది అన్నట్టుగా ఫస్ట్ నెలలో వాళ్ళు చేసిన పద్ధతులు, వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన విధానం చూస్తేనే అర్థమైంది. ఈ రోజు కూడా పోనీ సమయం తీసుకొని ఏదైనా దాన్ని ఫుల్ ప్రూఫ్గా చేస్తున్నారా అంటే ఎక్కడన్నా ఒక మీటింగ్ పెట్టడం చూస్తున్నాం మనము. ఒక మేధావుల్ని పిలిచో, లేకపోతే స్టేక్ హోల్డర్స్ని పిలిచో, యువతను పిలిచో, మీకేం కావాలి, మా మా లిమిటేషన్స్ ఇవి అని ఒక మధ్య మార్గంగా పోనీ ఒక ఒక పాలసీ తీసుకురావడం ఏదైనా ఉందా? ఏమీ లేదు. ఆయన ఎంతసేపటికి ఢిల్లీకి ఫ్లైట్ ఎక్కడము, దిగడము, ఢిల్లీ లీడర్ల చుట్టూ చక్కర్లు కొట్టడము, ప్రదక్షిణాలు కొట్టడము, ఇంతే ఆయన చేస్తుంది. ఎంతసేపు పక్క పార్టీ వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా జనాన్ని లాక్కుందాము, ఎమ్మెల్యేలను ఎట్లా లాక్కుందాము, ఎమ్మెల్సీలను ఎట్లా లాక్కుందాము, ఇదే గోల. కానీ అంటే ఓటు బ్యాంకు రాజకీయాలు, అవకాశవాద రాజకీయాలుగా తప్పితే ఆయన ఏది కూడా ప్రజల వైపు లేడు అనేది చాలా స్పష్టంగా ఉంది. ప్రజల కష్టాలు తీర్చాలని కానీ, ప్రజల ఇబ్బందులు తొలగించాలని కానీ, నేను చేసిన ప్రామిస్లు నేను నిలబెట్టుకోవాలనే ఏం మాత్రం ఆయనకి లేదు. సో ఇలాంటి ఒక ముఖ్యమంత్రి ఆ పదవిలో ఉండటం అనేది చాలా అనైతికం. రేవంత్ రెడ్డి గారు తన్ని తాను తరచి చూసుకోవాలి, నేను ఏం చెప్పాను, ఏం చేస్తున్నాను.
రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూల్చేయాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది అని అంటున్నారు. అది కూలిపోతుంది అనుకుంటున్నారా? మీరు కూల్చేస్తారా?
ఏ ఒకటి చెప్తానండి, ఇది ఒక తప్పుడు అసత్యపు ప్రచారము. అండ్ దీనికి కర్త కర్మ క్రియ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మాట్లాడితే అది ఒకటి పెట్టుకుంటారు. ఇక్కడ ఒకటి మాకేం అవసరం వాళ్ళని కొల్చడానికి? మీకు ప్రజలు మెజారిటీ ఇచ్చి మిమ్మల్ని గెలిపించారు, మిమ్మల్ని కూర్చో. మేము చెప్తుంది ఏంటి, ప్రజల వైపు నిలబడండి, ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేశారో చెయ్యండి. ప్రతిపక్షంగా ప్రజల వాక్కు వినిపించాల్సిన అవసరము అండ్ ఆల్సో మాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఐదేళ్ళు ఈ గవర్నమెంట్ ఉంటుంది అనుకుంటున్నారా? అసలు మధ్యలో దీన్ని కూల్చేయాల్సిన అవసరం ఉందనుకుంటున్నారా? ఏంటి
అది వాళ్ళల్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అంతర్యుద్ధాలు మీకు తెలుసు, వాళ్ళకి ఒకరికొకరికి పడదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని పార్టీ చీల్చుకుంటే మేము చేసేది ఏం లేదు. అది ఎక్కడైనా జరిగేదే. ఇప్పుడు ఎక్కడెక్కడైతే పార్టీలు ప్రభుత్వాలు కూలాయో అదే జరుగుతుంది. లోపల వాళ్ళలో వాళ్ళ గొడవలు వచ్చి కూలిపోతుంది. వాళ్ళలో ఒక బలమైన వర్గం బయటికి రావచ్చు, అది వేరే విషయం. కానీ B J P as a party, we do not go after any party or government like that. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వానికి ఉంటుంది, ఆ పార్టీకి ఉంటుంది.
ఆ బండి సంజయ్ గారు మాట్లాడుతూ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు బీజేపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, కాకపోతే వాళ్ళని రాజీనామా చేసి రమ్మన్నాము, వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు, అందులోనే అందుకోసం ఆగింది అని చెప్పేసి అన్నారు. అంటే మరి బీజేపీ కూర్చున్న కూల్స్తున్నట్టు ప్రయత్నం చేస్తున్నట్టు కాదా ఇది?
ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అనేది ఉనికి కోల్పోయిందండి. బీఆర్ఎస్ పార్టీ అనేది ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పారు ప్రజలు ఏ రీతిలో చెప్పాలో ఆ రీతిలో. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎలక్షన్స్లో వాళ్ళని సున్నా దీనికి నెట్టేసి అసలు తెలంగాణ సమాజంలో బీఆర్ఎస్ అనేది లేకుండా చేయాలి అనేది ప్రజలు నిర్ణయించుకున్నారు. సో ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో లేదు ఇతర ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రజల ఇది వినాల్సిన అవసరం ప్రతి ప్రజా జీవితంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలు ఒకటి చెప్తుంటే గుడ్డిగా ఉండడం కానీ లేకపోతే మూగగా ఉండడం వినిపించుకోవడం అనేది ఉండదండి. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ప్రజలు ఎలా చెప్తున్నారు అనేది ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటారు. సో వాళ్ళు పార్టీ మారారనుకోవడంలో తప్పులేదు. ఆ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ఇతర ప్రజాప్రతినిధులు వాళ్ళు రావాలనుకోవడంలో తప్పులేదు. అయితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే ఎవరైనా పక్క పార్టీ నుంచి వస్తాము అంటే మా విధానాలు నచ్చి లేదు మా మీద నమ్మకం ఎక్స్ప్రెస్ చేస్తూ మా పార్టీలోకి వస్తానన్నప్పుడు we welcome them, but we have a condition. ఏంటి అంటే కంపల్సరీగా వాళ్ళు రాజీనామా చేసి ప్రజా కోర్టులో తీర్పు తెచ్చుకొని రావాల్సి ఉంటుంది.